కబ్జాదారుల నుండి రక్షణ కల్పించాలి కలెక్టరేట్ ఎదుట బాధితుల ఆందోళన పాసు పుస్తకాలు నకిలీ స్టాంపులు తయారు చేసి పలు ప్రాంతాల్లో భూకబ్జాలకు పాల్పడుతున్న వారి నుండి తమకు రక్షణ కల్పించాలని బాధితులు బోయరాముడు ఈశ్వరయ్యలు డిమాండ్ చేశారు శనివారం స్థానిక కలెక్టరేట్ ఎదుట గల గాంధీ విగ్రహం ఎదుట రాజు నాగరాజు రాజు ఎల్లా నాగరాజు రమాదేవి రామేశ్వరి హేమలతల్లతో కలిసి బాధితులు ఆందోళన చేపట్టారు రెవెన్యూ స్టాంపులను తయారు చేసి ఫోర్జరీతో విక్రయానికి తెగబడ్డారని అలాంటి వారి నుండి తమ భూమిని విడిపించి రక్షణ కల్పించాలని సంబంధిత అధికారులను బాధితులు కోరారు వీడి మీడియా మిత్రులకు నమస్కారం సార్ ఆర్ సు దర్శను జనాచారి మరియల్లమ్మ మరియు కొందరు కలిసి ఈ పాసుకు భూ కబ్జాలో వీళ్ళు వీళ్ళ నైజము అయితే దినజలలో రెండు వందల ఇరవై ఐదు సర్వే నంబర్లో ఏడెకరాల ఇరవై సెంట్లు ఉంది అయితే దాంట్లోన పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో బెట్ట నాగన్న కొడుకున్న అడప నాగన్న పేరు మీద రెండు ఎకరాలు రెండు రెండు ఎకరాలు యాభై సెంట్లు ఉంది అయితే అప్పుడు రామన్న శేషమ్మ శేషమ్మ కలిపి వాళ్ళ ద్వారా కొన్నారు అయితే పంతొమ్మిది వందల ఎనభై మూడులో రాముడు ఈశ్వరయ్య కలిసి మళ్ళీ ఒక రెండున్నర ఎకరా అదే సర్వే నెంబర్లో కొన్నారు అయితే వీళ్ళకి వీళ్ళకి వచ్చి ఐదు ఎకరాలు ఉంది సార్ అయితే గౌరవ ఎంఆర్ఓ ద్వారానే వీళ్ళకి రెండు ఎకరాలు యాభై సెంట్లు రెండు ఎకరాలు యాభై సెంట్లు పాస్బుక్లు కూడా ఇచ్చినారు గత ఇరవై సంవత్సరాల కిందట ఒక ఎకరా అమ్మినారు మళ్ళీ రెండు వేల ఇరవైలో మూడు ఎకరాలు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర డెవలపర్స్ వాళ్ళకు మూడు ఎకరాలు అమ్మినారు మిగిలిన ఎకర సాగులో ఉంది అయితే ఈ సాగుతున్న నైజంలో సుదర్శను జయనాచారి ఎల్లమ్మ మరి కొందరు కలిసి ఈ దొంగ పాత పుస్తకలు పుట్టించుకొని ఎంఆర్ఓసీలు విఆర్ఓసీలు ఇవన్నీ అడ్డం పెట్టుకొని దాంట్లో ఫోజర్గా చేసి మా పొలము కొట్టేయడానికి ప్రయత్నం చేశారు సార్ అయితే అక్కడ హరినాథన్ రెడ్డి అనే వ్యక్తి దగ్గరికి వీళ్ళు పొలం అమ్మడానికి పోయినారు అయితే గతంలో మేము ఇరవై సంవత్సరాల కింద అమ్మిన ఎకరా వాళ్ళకే సార్ అది అది వాళ్ళకి తెలియదు ఆ విషయం తెలుసుకున్న ఆయన మరుసటి రోజు మీరు రాండి పొలం చెప్పిన అని చెప్పి చెప్పినాడు అయితే ఆయన మధ్యాహ్నం వచ్చి మాకు విషయం అలా చెప్పినాడు ఆయన ద్వారానే మేము వాళ్ళని పట్టుకోవడం జరిగింది స్టేషన్ సిఐ తాలూకా స్టేషన్ కూడా అప్పచెప్పడం జరిగింది వాళ్ళని అంతా విచారించిన తర్వాతనే వాళ్ళని సబ్జెక్ట్ కూడా పంపించడం జరిగింది అయితే సార్ సిఐ శ్రీరాములు సార్ ట్రాన్స్ఫర్ అయిన తర్వాత మళ్ళీ వీళ్ళు ఈ దందలేక మళ్ళా పాల్గొన్నారు మాకు వీళ్ళ నుండి ప్రాణహాని సార్ వీళ్ళు రోజు చిత్రహింసలు పెడుతున్నారు వచ్చి ఎవరైతే వాళ్ళు ఫోన్ చేయడము షీన్ల దగ్గర రావడం బెదిరించడము ఇవాళ జరుగుతున్నాయి అందుకే కలెక్టర్ గారికి ఎస్వి గారికి మాకు భద్రత కల్పించాలని కోరుకుంటున్నాం సార్ ఈ విషయంలో జోక్యం చేసుకొని మాకు తగిన న్యాయం చేయాలని మేము కోరుతున్నాం సార్ అయితే దీంట్లోన ఇది వాళ్ళ వీళ్ళ నాన్న వీళ్ళ జనైనా పేరు నడిపి నాగన్న యారు వెళ్ళమ్మ వాళ్ళ మామ పేరు చదువుల నాగన్న అయితే నాగన్న నాగన్న ఉండడం బట్టి వాళ్ళు వీళ్ళు లెటర్ పోస్టర్ చేశారు కదా సార్ ఈ నడిమి గన్న పెట్టుకొని వీళ్ళ నక్కలెత్తి ఈ ఆస్తి మీదకి వీళ్ళు రావడం జరిగింది అయితే ఎంఆర్ఓ సార్ గారు వాళ్ళ ఫ్యామిలీ సర్టిఫికెట్లో చదువుల నాగన్నాను ఉంది చదువుల నాగన్నాను ఉంది ఇది ఎంఆర్ఓ ఇచ్చినాయి సార్ ఇది వాళ్ళ నుండి మా అభితాన వాళ్ళ ద్వారా నుండి మేము తీసుకోవడం జరిగింది అయితే ఇది ఫేక్ సార్ అయితే పాస్బుక్లో కూడా రెండు వందల యాభై నాలుగు ఖాతా నెంబర్తో వచ్చి దొంగ పాస్బుక్ కొట్టుకుని వచ్చింది ఎల్లమ్మ ఆ రెండు వందల యాభై నాలుగు కూడా ఆర్టీఎల్లో మేము విచారణ చేపట్టినాము దాంట్లో సంజీవ రెడ్డి ధనారెడ్డి వాళ్ళ పేరు మీద ఉంది రెండు వేల నాలుగులో తలసీదార్ అనే సీలు ఉంది కానీ రెండు వేల నాలుగులో ఎంఆర్ఓ రెవెన్యూ మండలని ఉన్నది అది కూడా ఫేక్ అని కూడా చెప్పొచ్చు సార్ వాళ్ళు కూడా ఎంఆర్ఓలు వాళ్ళు సర్వే చేయగా వాళ్ళకి ఎటువంటి భూమి లేదని కూడా ఇచ్చినారు అయినా వీళ్ళు మాకు వినడం లేదు సార్ వీళ్ళు భయప్రాంతికి మాకు గురి చేస్తున్నారు వీళ్ళ నుండి మాకు టార్చర్ ఎక్కువైంది వీళ్ళని విషయంలో పోలీసు వాళ్ళు ఎస్పీ సార్ గారు కానీ కలెక్టర్ గారు కానీ మాకు తగిన న్యాయం చేయాలని మీ మీ ప్రెస్ ప్రెస్ వాళ్ళ ద్వారా మేము తెలియబరుస్తున్నాం సార్ వీళ్ళ నుండి మాకు ప్రాణహాని ఖచ్చితంగా ఉంది సార్ ఈ రెండు మూర్లలో మేము ముగ్గురు నాలుగు లేపుతామని స్టేషన్ ముందరనే బయట చెప్తున్నారు సార్ మీరు సుదర్శను జయనాచారి దాదాపు వీళ్ళ మీద పది కేసులు సార్ మేము అన్ని ఎఫ్ఐఆర్ కాపీలు ఒక పది దాకా పది దాకా అన్నీ జతపరచడం జరిగింది ఇవన్నీ కూడా మీకు టీషన్లు అబ్బాయి చెప్తున్నాం సార్ సీళ్ళు కూడా అన్నీ ఉన్నాయి సార్ మాకు దీంట్లో వీళ్ళందరూ ఏవన్నీ ముద్దాలి సార్ వీళ్ళు కబ్జదారులు వీళ్ళ నైజం సార్ వీళ్ళది పొద్దులు అయితే కరో దగ్గర కార్పొరేషన్ బ్యాంకులో ఎనభై ఒక్క లక్షల యాభై వేలు చీట్ చేసినారు పన్నెండు లక్షల యాభై వేలు అమెరికాలో ఆస్ట్రేలియాలో ఉన్నారు అయితే వాళ్ళది కూడా చీట్ చేసినారు సార్ దాంట్లో కూడా ఈ డాక్యుమెంట్స్ ఉన్నాయి సార్ బ్యాంక్ మేనేజరే కేసు కట్టడం కూడా జరిగింది దాదాపు అలా కేసులు చాలా ఉన్నాయి సార్ మాగారు చాలా చాలామంది ఉన్నారు దీనిలో నుండి ఊరేసుకొని చనిపోయిన వాళ్ళు కూడా చాలా ఉన్నారు సార్ వీళ్ళ బాధలు తగ్గలేక మీరు కంపల్సరీగా సార్ గారు కానీ కలెక్టర్ గారు కానీ మీరు దీన్ని స్పందించి మాకు తగిన న్యాయం చేయాలని మేము కోరుతున్నాం సార్ నా పేరు శివ సార్ ఈశ్వరయ్య రాముడు సార్